హాయ్ అండి, టెట్ డిఎస్సిలో స్మృతి విస్మృతి నుంచి బిట్ లేకుండా అయితే ఉండట్లేదండి. ఖచ్చితంగా ఈ టేబుల్ నుంచి అయితే బిట్స్ అయితే అడుగుతున్నాడు. నేను ఆల్రెడీ నా ఛానల్లో అక్టోబర్ పేపర్స్ అయితే ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను కదా, సో నాకు ఈ బిట్స్ అయితే కనిపిస్తున్నాయి. సో అందుకని ఇవి ఒకసారి డిస్కషన్ చేద్దామని ఈరోజు షార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ తోటి కొంచెం డిఫికల్ట్గా ఉంటుందండి, మిగిలిన నేమ్స్లోనే అన్నీ ఉంటాయి చూడండి. ట్వంటీ ట్వంటీ మినిట్స్కి అండి, నేర్చుకున్న ట్వంటీ మినిట్స్కే ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్ అయితే విస్మృతి శాతం ఉంటుంది కదా. సో నేర్చుకున్న ట్వంటీ మినిట్ మనమైనా సరే నేర్చుకున్న ట్వంటీ మినిట్స్కే ఫార్టీ ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్ అంటే మ్యాక్సిమం సగం మర్చిపోయామంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా, ఏడుపు వస్తుంది కదా. సో నేర్చుకున్న ట్వంటీ మినిట్స్కే ఏడుపు వస్తుంది కదా మర్చిపోతే, అంత మర్చి సగం మర్చిపోయామంటే. సో సెవెన్ ఉంది కదా ఇక్కడ, సో అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్టీ ఫిఫ్టీ మినిట్స్కి ఫిఫ్టీ పర్సెంటేజ్. సో ఇందులో సేమ్ ఉందండి. నెక్స్ట్ ఒక రోజుకి ఒక రోజుకి సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్ కదండి. నార్మల్గా ఒక డేలో ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు గంటలు అయితే ఉంటాయి కదా. So two plus four six, so six six నేను అలా గుర్తుపెట్టుకున్నాను. ఏదోలా మనం గుర్తుపెట్టుకోవడం కావాలి కదండి, అంతే. నెక్స్ట్ వచ్చేసి టూ డేస్కి టూ డేస్కి forty two percentage seventy two percentage. So ఇక్కడ టూ ఉంది, ఇక్కడ టూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి సిక్స్ డేస్కి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్. ఇది నెంబర్స్ వైజ్గా చూస్తే ఫైవ్ సిక్స్ సెవెన్ కదండి. సో సిక్స్ డేస్కి ఫైవ్ సిక్స్ సెవెన్ ఇలా గుర్తుపెట్టుకోండి, ఫైవ్ సిక్స్ సెవెన్ అని, ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి థర్టీ వన్ డేస్కి థర్టీ వన్ డేస్కి seventy nine percentage. So three three జ నైన్ అని గుర్తుపెట్టుకోండి. అంటే మనం జస్ట్ ఆప్షన్ గుర్తుపెడితే సరిపోద్ది కదండి. సో అందుకని నేను అలా గుర్తుపెట్టుకున్నాను అంతే. ఇక్కడ సేమ్ ఇచ్చాడు, ట్వంటీ నేర్చుకున్న ట్వంటీ మినిట్స్కి ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్ అని. ఇక్కడ మళ్ళీ రెండు రోజుల తర్వాత అని ఇచ్చాడు టూ డేస్కి. సో ఇది ఎలా అంటే సిక్స్టీ నైన్ కదండి. సో సిక్స్ అటు సైడ్ నుంచి చూసినా నైనే, నైన్ ఈ పక్క నుంచి చూసినా సిక్సే. సో రెండు డిఫరెంట్ రెండు రకాలుగా చూడొచ్చు కదండి. సో రెండు రోజులు అర్థమైంది కదండి. ఈ నెంబర్ని రెండు రకాలుగా అయితే చూడొచ్చు కదా. సో రెండు రోజులు. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ డేస్, ఫైవ్ ఉంది కాబట్టి ఇక్కడ సెవెంటీ ఫైవ్, లాస్ట్లో థర్టీ వన్, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి సెవెంటీ ఫైవ్ అంతేనండి. అంటే ఇవి కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతాం కదండి ఎగ్జామ్ టైంలో, జస్ట్ ఆప్షన్ చూసి కొంచెం గుర్తుపట్టేలా ఉంటే సరిపోద్ది కదండి. సో అందుకని నేను అలా గుర్తుపెట్టుకున్నాను, మీకు కూడా అవే షేర్ చేస్తున్నాను. ఓకేనండి, thank you.